చేసి మనందరినీ ఇక్కడ
ఏపీలో మద్య నిషేధం అమలు చేస్తామని అధికారంలోకి వచ్చి జగన్ మాటే మర్చిపోయారని అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత ఆగ్రహం వ్యక్తం చేశారు. నాసిరకం మద్యంతో 35 లక్షల మంది ఆసుపత్రి పాలయ్యారని ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె పాలకొండ నియోజకవర్గంలో సీతంపేట డివిజన్లో విస్తృతంగా పర్యటించారు. సిలగం, మల్లి, కుస్మి వంటి మారుమూల గ్రామాల పలువురు ఓటర్లను కలిశారు. ఈ సందర్భంగా ఒడిశా ప్రాంత పంచాయతీ జమ్మడగూడలో ఎన్నలి చర్చిలో 5 గ్రామాల పాస్టర్లు, వివిధ గ్రామాల సర్పంచ్లు, ఎంపీపీలతో కలిసి సమావేశమయ్యారు. ఎన్డీఏ కుటుంబ సభ్యులకు, ఓటర్లకు గీత వందనాలు తెలిపారు. రానున్న ఎన్నికలో విజయం కోసం ప్రధాని మోదీ ఆధ్వర్యంలో కూటమి అభ్యర్థులంతా ఓ త్రిశూలంలా పనిచేస్తున్నారని కొనియాడారు. ఏపీలో అనేక గిరిజనులంతా గంజాయి కేసులో మొక్కుతున్నారని కొత్తపల్లి గీత ఆరోపించారు. ఏపీలో హత్య చేసి డోర్ డెలివరీ చేసిన వ్యక్తులంతా నేతలుగా వైసీపీలో చలామణి అవుతున్నారని అన్నారు. రాష్ట్రంలో అనేక మంది మహిళలు కనిపించకుండా లేదని, అతిగా గిరిజనులకు న్యాయం జరగాలంటే ఎన్డీఏ బలపరిచిన తనను ఎంపీగా గెలిపించాలని, అసెంబ్లీ అభ్యర్థి నిమ్మక జయచంద్రను ఎమ్మెల్యేగా గెలిపించాలని కొత్తపల్లి గీత కోరారు. ప్రధాని మోదీ రోజుకు 21 గంటలు దేశం కోసం, ప్రజల కోసం శ్రమిస్తున్నారని అన్నారు. మీ పిల్లల భవిష్యత్తు, రైతులకు సాగునీరు, ఉద్యోగాలు, ఉపాధి, మహిళా సాధికారత, వృద్ధులకు ఆయుష్మాన్ భారత్ ద్వారా 5 లక్షల మెడికల్ బీమా ప్రవేశపెట్టారని అన్నారు. ఇక పవన్ కళ్యాణ్ మంచి ఆశయంతో ఈ రాష్ట్ర ప్రజల కోసం అనేక కష్టాలు పడుతున్నారని, ఓటమి గెలుపు కోసం మనల్ని ఓట్లేయమని అభ్యర్థిస్తున్నారని కొత్తపల్లి గీత కొనియాడారు.
గ్యాస్ మీద ఒకటి, పువ్వు మీద మూడో నెంబర్ అమ్మా, ఇది మూడో నెంబర్, అది ఐదో నెంబర్. ఓకే, 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు మహిళలకి. ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం, ఏమి రూపాయి కట్టక్కర్లేదు. ఆర్టీసీ ఛార్జీలు పెరిగిపోయినాయి కదా. అండ్ మహిళలందరికీ కూడా 1500 రూపాయలు, ఇంట్లో ఉన్న మహిళలందరికీ కూడా 15, ఎంతమంది ఉంటే అంతమంది, 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 1500 రూపాయలు ప్రతి నెల మీకు ఖర్చుల కోసం ఇస్తున్నారు.
4000
4000 పెంచ చేశారు. అదే వికలాంగులకైతే 6000 చేశారు. అందరికీ చెప్పండి అమ్మా, మంచి జరుగుతుంది. అక్కడ కేంద్రంలో మోదీ గారు, ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వస్తే చాలా బాగుంటదమ్మా, మన జీవితాలు బాగుంటాయి. మోసం చేస్తున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం, నమ్మొద్దమ్మా.
ఇప్పుడు అమ్మఒడి ఎంత ఇస్తున్నారమ్మా మీకు?
అయిపోయింది కదా.
గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే.
అదే రెండు చెప్తాం, రెండు చెప్తాం.
కమలం గుర్తుకమ్మ మోదీ గారు మంచి మనకి రాష్ట్రానికి మంచి జరుగుతుంది. అమ్మ నమస్కారం అమ్మ. సైకిల్ గుర్తుకేమో గ్లాసు గుర్తుకేమో ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు మంచి చేస్తారు.
గ్లాస్ గుర్తు జయకృష్ణ బాబు గారు.
కమలం గుర్తుకేయండి అమ్మా.
గ్లాస్ గుర్తుకు మన ఓటు, కమలం గుర్తుకు మన ఓటు. రెండు ఓట్లు, రెండు ఉంటాయి,
రెండే కదా, రెండు ఓట్లు. ఎంపీ గారికి ఒకటి, ఎమ్మెల్యే గారికి.
ఎదురు చూస్తా ఉన్న ఎన్నికొచ్చినది, కళ పంట పంట కాలం వచ్చినది, సుగాళ్లను తీసి ఇసిరి కొట్ట నిండు నిప్పారాల ధైర్యం వచ్చినది. అన్న, అక్క, అమ్మ, చెల్లి, తమ్మి, బావ, పిన్ని, బాబాయ్. ఏ సైకిల్ ఎక్కు, గ్లాసు పట్టు, కమలానికే జై కొట్టు. సైకిల్ ఎక్కు నువ్వు, గ్లాసు పట్టు నువ్వు, కమలానికే నువ్వు జై కొట్టు, జై కొట్టు.
సైకిల్ ఎక్కు నువ్వు, గ్లాసు పట్టు, కమలానికే జై కొట్టు.
ఏ చాలు చాలు కుర్చీ మడత పెట్టు, బటను సీఎం బాధ తీరేటట్టు.
చాలు చాలు కుర్చీ మడత పెట్టు, బటను సీఎం బాధ తీరేటట్టు.
దుక్కు ఫ్యాను రెక్కలేగ కొట్టు, తాడేపల్లి నుంచి తరిమి తరిమి కొట్టు.
దుక్కు ఫ్యాను రెక్కలేగ కొట్టు, తాడేపల్లి నుండి తరిమి కొట్టు.
సైకిల్ ఎక్కు, గ్లాసు పట్టు, కమలానికే జై కొట్టు.
ఓ అరకు అరకు అరకుతే గిరిజనం అము అమా అమోర్ పాయ్ జోనం కొంట తూయమ్మ గీతమ్మ.
అమర్ పాయ్ తూయమ్మ, అమోర్ ధైర్యం తూయమ్మ, అమర్ సోంగే తూయమ్మ, తోర్ సోంగే అము అమా సుఖ దుఃఖ వోలకి దెబ్బ దెబ్బ తూయమ్మ, తూయ్ సేవర్ అమ్మ అమోర్ గీతమ్మ.
జన్మనిచ్చ తల్లి పేరు అమ్మా, గిరిజనుల తల్లి గీతమ్మ. ఆ జన్మనిచ్చ తల్లి పేరు అమ్మా, గిరిజనుల తల్లి గీతమ్మ. అరకు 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 అరకోయమ్మ, అరకు బిడ్డల బతుకులు నరకమాయనమ్మ. రావాలమ్మా నువ్వే రావాలమ్మా, మా కొరకే పుట్టిన మా గీతమ్మ. జన్మనిచ్చ తల్లి పేరు అమ్మా, గిరిజనుల తల్లి గీతమ్మ. గిరిజన వర్గాల ఉన్నతికై గీతమ్మ అలుపే లేకుండా గెలుపై నిలిచావమ్మ. మన్యం వల్లూరి పిల్లల భవిష్యత్తుకై ముందు చూపుతో బాటలు వేసే గీతమ్మ నువ్వే మార్పు కావాలి, గీతక్క రావాలి, గీతక్క రావాలి, అభివృద్ధి జరగాలి, పాలన మారాలి, గీతక్క గెలవాలి, అరకు గడ్డ గీతక్క అడ్డ. 20 ఏళ్ల నుండి గీతా సంఘం గుండెలనే గెలుచుకున్న ఆడా సింగం. దిద్దినక మాయమ్మ, దినకు దిన గీతమ్మ. అరకు కొరకు పార్లమెంటులో అడుగెట్టి మన్యం బిడ్డల కోసం పట్టుబట్టి దిద్దినక మాయమ్మ, దినకు దిన గీతమ్మ. తండావాసుల గుండెలు దోచావమ్మా, మా నేతంటే గీతమ్మనిపించావమ్మా. కేంద్రం నుండి కోట్లాది నిధులు తెచ్చి అరకు అందం పెంచే అద్దాల రైలు ఇచ్చి ప్రాణాలను తెగించి మారుమూల ప్రాంతాలలో ప్రతి చిన్న సమస్యను తీర్చిన గీతమ్మ. చీకట్లో విష పురుగుల బారి నుండి కాపాడగ వీధి దీపాలు తెచ్చి వెలుగయ్యావమ్మా. విద్యా వైద్యం గిరిజన సంక్షేమం సాధించాలని నువ్వు సాగించే ప్రయాణం. రావాలమ్మా నువ్వే రావాలమ్మా, మాతల రాతలు మార్చే మా గీతమ్మ. జన్మనిచ్చే తల్లి పేరు అమ్మా, గిరిజనుల తల్లి మా గీతమ్మ. కమలం గుర్తుతోటి కదం తొక్కి గీతమ్మ, మోడీ స్ఫూర్తితోటి ముందుకు దూకావమ్మా. సేవ చేసే మనసుతోటి నిత్యం మా వెంట నడిచి మా ఇంటి బిడ్డగా కొలువయ్యావమ్మా. అరకు సింగారం, గిరిజనుల మాట, గీతక్క ఆరాటం, అరెరెరెరె గీతక్క రావాలి. పోలవరం ప్రాజెక్టు సాధనలో భాగమై లక్షలాది రైతన్నల చిరునవ్వుల కోసమై గీతమ్మ రావాలి. అయ్యో అడవి బిడ్డలు అక్రమంగా తరలుతుంటే వీర మహిళవై నువ్వు ఉక్కు పాదమే మోపు. అందరికీ ఆరోగ్యం అందించను ప్రధాని, రైతన్నకు పెట్టుబడితో నింపెను ధైర్యాన్ని.
దింసా దినకు దిన గీతమ్మ. అరకు ప్రగతి ఢిల్లీలో వినిపించాలి, లోయ సొగసు లోక్సభలో కనిపించాలి. బడుగు బతుకులోన మార్పు తెచ్చావమ్మా, ఈ కొండ జాతి గుండె ధైర్యమయ్యావమ్మా. మొదటిసారి ఎంపీవై ఎన్నో చేశావు, మారుమూల ప్రాంతాలలో రోడ్లను తెచ్చావు. గీతమ్మ చదువుల కోటమ్మ, భవితకు బాటమ్మ. గిరిజనుల జాతి నుండి ఉన్నతంగా ఎదిగి నీవు అక్క చెల్లెమ్మల బాధ చూసి కరిగినావు మా గీతమ్మ, మా గీతమ్మ. కేంద్రానికి రాష్ట్రానికి వారధిగా నిలిచి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధనలో గెలిచి రావాలమ్మా, కాపాడాలమ్మా గిరిజనుల గొంతుక మా గీతమ్మ. మోడీ నాయకత్వం వర్ధిల్లాలి, అరకు గిరిజనులు విలసిల్లాలి. కమలం గుర్తుకే మనవాటో. జయ హో జయ హో బీజేపీ, కొత్తపల్లి గీతక్క మన ఎంపీ.
బులెటిన్లో షాప్ బ్రేక్.